హాయ్ యువర్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన టైలరింగ్ క్లాస్లో ఇప్పుడు శారీ ఫాల్స్ అయితే ఎలా వేసుకోవాలి, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికైతే ఇదైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఈ టిప్ నేను ఆల్రెడీ వీడియో మీరు ఫుల్గా చూస్తేనే ఆ టిప్ ఏంటనేది మీకు అర్థమవుతుందండి. ఆల్రెడీ నేనైతే ఫస్ట్ దారం ఎక్కించుకున్నాను బాబిన్లోని. బాబిన్లో దారం ఎలా ఎక్కించుకోవాలి అని చాలామంది కొత్తగా చూసిన వారికి డౌట్ ఉంటే మాత్రం అది కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు వీడియో పెడతాను, వీడియో చేసి పెడతాను. ఇప్పుడు నేనైతే దారం ఎక్కించుకున్నాను కదా బాబిన్లోని, చూసారు కదా, పైన కింద కూడా బాబిన్లో కూడా సేమ్ కలర్ దారం ఎక్కించుకున్నాను. నా దగ్గర అయితే థ్రెడ్ సిజర్ ఉంటుందండి, స్మాల్ సిజర్, అది నేను కొనుక్కున్నాను దారాలు కట్ చేయడానికి అయితే వీలుగా ఉంటుంది కదా అని. చూసారా, నేనైతే ఇప్పుడు అంచులు ఉంటాయి కదండి, అంచుల్ని స్మూత్గా అంటే స్మూత్గా చేతి ఎలా రఫ్ చేస్తే అవి ఏటవుతాయి, కొంచెం స్మాల్గా చిన్నగా వస్తాయి కదా. దాన్ని ఇంకో ఫోల్డింగ్ చేస్తే డబుల్ ఫోల్డింగ్ వస్తుంది, అంటే రెండు ఫోల్డింగ్లు వస్తాయి అన్నమాట. అప్పుడు వాటిని మనం ఏ స్ట్రైట్గా ఉందా లేదా చూసుకొని కార్నర్లు, నేను ఆల్రెడీ స్ట్రైట్గా కట్ చేసుకున్నాను కాబట్టి నేను కుట్టు వేసేసుకుంటున్నాను. చూసారు కదా, అలాగా స్ట్రైట్గా వేసేసుకుంటే చిన్న కుట్టు వస్తుంది. ఎక్కడైనా మధ్యలో చూసారు కదా దారాలు అయ్యి ఉంటే మాత్రం ముందే కట్ చేసుకోండి. చూసారు కదా, నేనైతే చిన్నగానే వేసాను. అది మిషన్ మీద చాలామంది ఏంటంటే కొంచెం హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నారు, అందుకనే చిన్నగా ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. ఇదొక టిప్పు. అప్పుడు మీరు జిగ్జాగ్ ఎవరైనా చేసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా నార్మల్ మిషన్ మీదే కుట్టమని అడుగుతారు మీ కస్టమర్స్. నేనైతే ఏదైనా సరే దారం మధ్యలో స్కిప్ అయిపోయింది అంటే కుట్టు రాలేదు ఇక్కడ అని నాకైతే డౌట్ ఉంది అనేసి చూసుకుంటాను ఒకసారి. లేదు బాగా వచ్చింది అనుకుంటే పర్లేదు, లేదంటే మాత్రం మార్క్ చేసుకుంటున్నాను ఎక్కడ స్కిప్ అయిపోయింది అది అని, అంటే సరిగ్గా కుట్టు ఎక్కడ రాలేదు అనేసి నేనైతే దారం చూసుకుంటాను. తర్వాత చివర్లు అయితే ఉంటాయి కదండి చివర, అవైతే రబ్ చేసుకోండి. చూసారు కదా సన్నంగా వచ్చింది అసలు. ఇగోండి దగ్గర నుంచి చూపిస్తాను మీకు అర్థమవుతుంది. చూసారు కదా సన్నంగా వచ్చింది కదండి. ఇగోండి ఈ విధంగా అయితే మాత్రం మీరు కుట్టుకోండి. ఇప్పుడు నేనైతే ఎంతవరకు వదిలేసి ఈ గ్యాప్ అయితే వదిలేసి నేను ఇప్పుడు ఫాల్స్ వేసుకుంటున్నాను. ఫాల్స్ వేసేటప్పుడు తడపండి, తడిపిన తర్వాత ఇస్త్రీ చేయండి. ఇస్త్రీ చేసిన తర్వాత అయితే మాత్రం మీకు కదలు అంతే నీట్గా వస్తుంది అనమాట. నీట్గా వచ్చిందంటే మీ కస్టమర్లు కూడా మీకు చాలా బాగా కుట్టావమ్మా అనేసి మీకు కూడా చెప్తారు కదా. ఇంకా మధ్యలో అయితే ఒక హాఫ్ ఇంచ్కి ఫోల్డింగ్ చేసుకోవాలి.
చూసారు కదా, నేనైతే హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక్క కుట్టు వేసి కొంచెం కుట్టు వేసుకున్న తర్వాత మనం బాగా సర్దుకోవాలి. చీరని ఫాల్స్ని కూడా సర్దుకున్న తర్వాత మనకి అక్కడ నేను పిన్ను పెట్టుకున్నాను కదా, అది ఇదేనండి టిప్ నేను చెప్తాను అన్నాను కదా స్టార్టింగ్లోని. మనకి ఫాల్స్ ఏంటంటే మనం కుట్టేటప్పుడు ఇది స్క్రాచ్ వచ్చేది కొంతమందికి అలవాటు లేని వాళ్ళకి. అందుకని నేను ఎప్పుడైనా సరే పిన్ను పెట్టేసుకుంటాను. పిన్ను పెట్టుకుంటే ఇంకా కదలదు అనమాట. అందుకని చూసారు కదా, మీకు దగ్గర నుంచి చూపించాను. ఈ విధంగా అయితే నేను కుట్టుకున్నాను. ఇప్పుడు అయితే ఈ మిగిలింది కూడా ఇదే విధంగా కుట్టుకుంటున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా మీరు కుట్టుకోండి. ఈ విధంగా అయితే మాత్రం కుట్టుకుంటే మీరు రోజుకి నార్మల్ మిషన్ మీదే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మీరైతే ఒక 20 శారీస్ అయినా కుట్టుకోవచ్చు. నేనైతే శారీ అంతా ఒక పక్కన కుట్టేసిన తర్వాత పిన్ను పెట్టుకున్నాను కదండి, ఆ పిన్ను పెట్టుకున్న దగ్గర పిన్ను తీసేసి ఇప్పుడు మనం స్ట్రైట్గా సర్దుకొని శారీ అంతా తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు కుట్టుకున్నారంటే మీ కస్టమర్లు అయితే సాటిస్ఫాక్షన్ అవుతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళైతే మళ్ళీ మీ దగ్గరే కుట్టించుకోవాలి అని ఆలోచన వాళ్ళకైతే వస్తుంది. ఆ భరోసా, ఆ ధైర్యం కూడా మన టైలరింగ్స్ నేర్చుకున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి మన కస్టమర్లకి సాటిస్ఫాక్షన్గా ఉంటే మనకు కూడా సాటిస్ఫాక్షన్ కదండి. అన్యాయంగా డబ్బులు సంపాదిస్తే అది మనకి ఎన్ని రోజులు ఉండదు కదా. అందుకని మనం నీట్గా నేర్చుకుందాం, నిదానంగా నేర్చుకుందాం. మన కస్టమర్లు కూడా సాటిస్ఫాక్షన్ చేస్తూ మనకు కూడా కొంచెం హ్యాపీనెస్గా
అనిపిస్తుంది కదా. నేను ఈ విధంగా అయితే ఫాల్స్ వేసుకున్నాను. చూసారు కదా, నాకు ఎక్కడంటే ఎక్కడ అస్సలు అంటే అస్సలు ముడతలు లేవు. మనం శారీ ఫోల్డింగ్ చేసినప్పుడు కూడా నీట్గా అనిపిస్తుంది. చూసారు కదా, నేను ఇస్త్రీ కూడా చేసుకున్నాను. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా నాకైతే నేను కుట్టుకున్నాను కదా, కుట్టు కూడా సరిగా వచ్చింది. వీడియో నచ్చిందా? Like, subscribe.